భక్త బంధువులందరికీ కూడా శుభోదయం అండి. ఈ సత్సంగ బోధ అనే పుస్తకంలో నేను చదువుతున్న ఈ కథలను మనకు అందించిన గురువు గారు శేఖర్ రాజు గారికి ఒక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ మరొక అందమైన కథని మనం ఈరోజు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అదే ఒక అందమైన జింక కథ. చాలామంది మనుషులంతా కూడా తనలో ఏవో లోపాలు ఉన్నాయని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు. భగవంతుడు నీకు ప్రతి అవయవం కూడా ఏదో పని చేయటానికే ఇచ్చుంటాడు. కానీ అది నీ మనసుకు నచ్చక అది నువ్వు లోపంగా ఫీల్ అవుతూ ఉంటావు. అలాగే ఈ భావం గురించి మనం చెప్పుకోవాలంటే, ఒక అడవిలో ఒక అందమైన జింక ఉండేది. ఆ జింక చక్కగా ఒక రోజున వేటకు వెళ్తూ ఆ జింక తన దాహార్తిని తీర్చుకుంటానికి ఒక చెరువు దగ్గరికి వెళ్ళిందండి. ఆ చెరువులో చక్కగా తేటగా ఉన్న ఆ నీటిలో తన ప్రతిబింబాన్ని చూసుకుంది. చూసుకుని ఎంతో మురిసిపోయింది. ఆహా, నా కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి, నా మోమంతా కూడా ఎంత అందంగా ఉంది, నా శరీరం అంతా కూడా చక్కగా బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంది అని చాలా ఆనందపడిపోతూ ఉంది. ఒక్కసారిగా దాని అందం దాని కాళ్ల మీదకు వెళ్ళింది. అయ్యో, భగవంతుడు నాకు అంతా బాగా ఇచ్చాడు, కానీ నా కాళ్ళనేంటి ఇలా సన్నగా పీలగా ఉండేటట్టుగా చేశాడే అని ఒక్కసారి కూడా తన మానసంతా కూడా బాధకు గురైందండి. అలా బాధపడుతూ తన దాహాన్ని తీర్చుకుంది. సడన్గా ఏదో ప్రమాదం నాకు పొంచి ఉంది అని చెప్పేసి ఒక హెచ్చరిక దాని మనసుకు అందింది. ఎవరో వేటగాడు నన్ను వేటాడటానికి చూస్తున్నాడు అని గ్రహించి అక్కడి నుంచి మారు కూడా వెనక్కి తిరిగి చూడకుండా అదే దిశలో పరిగెడుతూ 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 ఉంది. కొంత దూరం పరిగెట్టింది. ఒక చెట్టు కిందకొచ్చి ఆగింది. అమ్మయ్యా, నా ప్రమాదం తప్పింది అని చెప్పేసి చాలా సంతోషపడింది. ఆ క్షణం ఆ జింక అప్పుడు దాకా తిట్టుకున్న తన కాళ్ళను చూచి, ఈ కాళ్లే గనక నాకు లేకపోతే, ఇలా చెంగు చెంగున ఎగిరి పరిగెట్టే అంత ఓపిక నాకు ఇవ్వకపోతే దేవుడు, నేను ఇవాళ ఆ వేటగాడికి బలైపోయి ఉండేవాడిని కదా అని చెప్పేసి ఎంతో ఆనందించింది. తన కాళ్ళు అంతగా ఉపయోగపడినందుకు ఆ క్షణాన దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. కాబట్టి ఉన్న అందాన్ని చక్కగా ఆస్వాదిస్తూ ఉన్న అవయవాలతో నీకు చెయ్యాల్సిన పని భగవంతుడు ఏమి కల్పించాడో ఆ పనిని మనం నిస్వార్థంగా చేస్తూ ఉంటే మన మనసు ఎంత ఆనందంగా ఉంటుందో అది అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ఏ లోపమున్నా అది లోపంగా ఫీల్ అవుతూ బాధపడుతూ అక్కడే నీ మనసుని లగ్నం చేశావు అంటే ఇంకా చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి, అవన్నీ కూడా ఆగిపోతాయి. కాబట్టి ప్రతి మనిషి కూడా మనకిచ్చిన అవయవాలతో ఆనందంగా గడుపుతూ నిస్వార్థ సేవ చేస్తూ ఉంటే గనక ఆ భగవంతుడు నీకు అన్ని రకాలుగా కూడా ప్రతి క్షణం నీ తోడుంటాడంటంలో ఎటువంటి సందేహం లేదు. సర్వే జనా సుఖినో భవంతు.